చేసుకున్నాడు. సనగటం మొదలుపెట్టింది, గొనగటం మొదలుపెట్టింది. సంఖ్యాకాండం 12 అధ్యాయం.
మోషే కూషు దేశపు స్త్రీని
మోషే కూషు దేశపు స్త్రీని
పెళ్లి చేసుకొని ఉండెను గనుక
పెళ్లి చేసుకుని ఉండెను గనుక ఆ స్త్రీని బట్టి
అతడు పెళ్లి చేసుకొని స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడి.
అక్కడ ఆపండి. ఒకరు చదువుతున్నప్పుడు ఒకళ్ళు మామూలుగా ఉంది. మోషే
కూషు దేశపు స్త్రీని
కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్న విధానం బట్టట మిర్యాము సొంత అక్క సనిగింది. క్రైస్తవ సోదరులారా, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సనుగుడు గొనుగుడు యేసునామములో నీలో వెళ్ళిపోవును గాక. చెప్పాలి, సనుగుడు ఆత్మ యేసునామములో వదిలిపోవును గాక.
ఆమేన్.
ఒక పావు గంట లేట్ అవ్వాలి, ఇంకా ముగించేటట్టు కదా pastor. 11 అవుతుంది, ఎక్కడ నుండి వచ్చారు? సనుగుడు ఆత్మ పోవాలి. అందరూ ఆమేన్ చెప్పండి. యేసునామములో ఈ సనుగుడు గొనుగుడు ఆత్మ వెళ్ళిపోవును గాక. ఇశ్రాయేలు ప్రజలు సనిగి గొణిగి అరణ్యములో ఏమైపోయారో మీకు తెలుసు. వద్దులే, అదంతా నేను అనకూడదు. ఇప్పుడు మోషే గారు ఆ స్త్రీని పెళ్లి చేసుకున్న విధానాన్ని బట్టి మోషే ఒక అభిషక్తుడు. జాగ్రత్త, దేవుని సేవకుల విషయం మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్కొక్కరు సేవకుల దగ్గర ఎలా మాట్లాడతారో కూడా తెలియదు, సేవకులతో ఎలా ఉంటారో తెలియదు. దైవజనుడు అంటే ఒక భయము భక్తి ఉండాలి. కుటుంబంలో పెద్దవాళ్ళు అంటే ఒక గౌరవం ఉండాలి. పెద్దలను గౌరవించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునా కదా? ఈ రోజు పిల్లలకి అది లేదు, ఆ గౌరవం లేదు. దైవజనులు వచ్చినా గౌరవం లేదు, ఇంట్లో పెద్ద యజమానుడు వచ్చినా గౌరవం లేదు, యజమానికి లోబడే విధానం లేదు. ముందు నువ్వు ఒక క్రమశిక్షణ రావాలి దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు. ఆమేన్. దేవుని సన్నిధిలో ఎందుకు ఇక్కడ ఎన్ని మీటింగ్లు పెట్టేది? నువ్వు దిద్దుబాటు కలగాలి, నీ ప్రవర్తన మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ జీవితం మారాలి. అప్పుడే ఆ దేవుని రాజ్యానికి వెళతావు. ఒక మాటే నేను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలన్నా, ఒక మాటే నేను పడగొట్టాలన్నా, ఒక మాటే నీ కుటుంబాన్ని కట్టాలన్నా, యేసునామములో నీ మాట తీరు మారును గాక, నీ మాట మారును గాక, నీ బ్రతుకు మారును గాక, నీ జీవితం మారును గాక. హల్లెలూయా. నీ మాట మారితేనే ఆ నిత్య రాజ్యంలోకి వెళ్ళాలి. ఇంతమంది ఎందుకు ఈ విధంగా మరి ఈ సభలు ఏర్పాటు చేస్తున్నారంటే, నీ ప్రవర్తన నువ్వు సరి చేసుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపడి మార్పు చెందాలన్నదే దేవుని సేవకుడి ఉద్దేశం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులా, చూడండి, రాజ్యాలు కోల్పోయారు మాట సరిగ్గా లేకపోవడం వల్ల. ఇశ్రాయేలు రాజ్యము ఐక్య రాజ్య సమితిగా ఉన్నది. సౌలు, దావీదు, సొలొమోను పరిపాలించినంత కాలం ఐక్యరాజ్యంగా ఉన్నది. సొలొమోను కుమారుడైన రెహబాము వచ్చిన తర్వాత 12 గోత్రాల వారు విడిపోయారు. కారణం మాట సరిగ్గా లేదు. కాబట్టి ఆ రాజ్యం విడిపోవటానికి, ఐక్యంగా ఉన్న ఐక్యరాజ్య సమితికి ఉన్న రాజ్యము పాడవటానికి కారణం ఏంటంటే రెహబాము నోరు సరిగ్గా లేదు. ఆ మాట సరిగ్గా లేకపోవటం వల్లే రాజ్యము రెండుగా అయిపోయింది. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొదటి రాజుల గ్రంథం 12 అధ్యాయం 7వ వచనం చదవండి. మొదటి రాజులు 12:7 వచనంలో దేవునికి మహిమ కలుగును గాక.
వారు ఈ దినముననే నీవు ఈ జనులను దాసుడవై
నీవు ఈ జనులకు దాసుడవై వారికి సేవ చేసి, ఎలాంటి మాట్లాట?
వారికి సేవ చేసి మృదువైన మాటలతో
మృదువైన మాటలతో.
వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల.
జాగ్రత్త వినండి. సొలొమోను చనిపోయాడు, కుమారుడికి పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ రెహబాము పట్టాభిషేకం చేసిన తర్వాత తన దగ్గరున్న కొంతమంది ఏం చేశారు, ఆ రాజ్యంలో వచ్చారు. వచ్చి, అయ్యగారండి, మీ నాన్నగారు మా మీద చాలా బరువైన కాడి మోపారు, పన్నులు ఎక్కువ మోపుతున్నారు, దయచేసి ఆ భారాన్ని తగ్గించమంటే, సరే 3 రోజుల తర్వాత రండి అన్నారు. వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే పెద్దల సలహా తిరిగాడు. వెళ్ళండి, పెద్దలు అడిగారు, అయ్యా మరి ఏం చేయమంటారు, నేను ఈ రాజ్యాన్ని కొత్తగా రాజుగా అయ్యాను, అయితే కొంతమంది వచ్చి పన్నులు భారం అయిపోయింది అన్నారు, ఏం చేయమంటావు అంటే పెద్దలు అన్నారు, బాబు వాళ్ళతో చక్కగా మాట్లాడు, మృదువుగా మాట్లాడు, మంచిగా ప్రత్యుత్తరం కోపపడకుండా ఆవేశపడకుండా ఎలాంటి బాధ కలిగించకుండా మాట్లాడమన్నారు. అంతే కదా, మాట తీరే కదా. ప్రభు మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా చెప్పమన్నారు. సరే, యవనస్తుల దగ్గర